నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం ఆసనం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం పాద్యం గురించి తెలుసుకుందాం. పాద్యం అంటే భగవంతుడి పాదాలకు పవిత్ర జలాన్ని సమర్పించడం. పాద్యం అనే పదం పాద అనే మూలపాదం నుండి ఉద్భవించింది. అంటే పాదాలకు సమర్పించే జలం. మన ఇంటికి అతిథి వచ్చినప్పుడు ఆయన పాదములు కడిగి ఆతిథ్యం ఇచ్చినట్లే పూజలో భగవంతుడిని అత్యున్నత అతిథిగా భావించి ఆయన పాదాలకు పవిత్ర జలం సమర్పిస్తాం. ఇది మన భక్తి, వినయం మరియు గౌరవానికి సంకేతం. పాద్యం యొక్క మంత్రం. Ganapathi Puja లో అయితే ఓం శ్రీ మహాగణాధిపతే నమః పాద్యం సమర్పయామి అని స్మరించాలి. అంటే ఓ మహాగణపతి, మీ పవిత్ర పాదాలను కడుగుటకు ఈ జలాన్ని వినయపూర్వకంగా సమర్పిస్తున్నాను అని అర్థం. ఇతర దేవతల కొరకు మీరు ఏ దేవుడికి షోడశోపచార పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరు ఉచ్చరించి పాద్యం సమర్పయామి అని స్మరించాలి. ఉదాహరణకు Vishnu Puja లో అయితే శ్రీ మహావిష్ణవే పాద్యం సమర్పయామి, Shiva Puja లో అయితే ఓం శ్రీ మహాదేవాయ పాద్యం సమర్పయామి, Devi Puja లో అయితే ఓం శ్రీ మహాలక్ష్మి పాద్యం సమర్పయామి. ఇలా మనం ఏ దేవుడినైతే పూజిస్తున్నామో ఆ దేవుని పేరు చెప్పుకుని పాద్యం సమర్పయామి అని స్మరించాలి. భగవంతుడి విగ్రహము లేదా చిత్రానికి ముందు చిన్న పాత్రలో పవిత్ర జలం ఉంచి ఆ నీటిని పూలతో లేదా చేతులను జోడించి మంత్రాన్ని జపిస్తూ సమర్పించాలి. నీళ్లు దేవుడి దగ్గర ఉంచాలి, లేకపోతే దేవుడికి చూపించి పక్కన కూడా వేయవచ్చు. మీ దివ్య పాదాలు ఈ పవిత్ర జలంతో స్నానం చేసి మరింత ప్రకాశిస్తున్నాయి అనే భావనతో మనం దేవుణ్ణి స్మరించాలి. ఇది భగవంతుడి పాదాలకు గౌరవంగా చేసే ఆత్మీయ సమర్పణ. ఇలా షోడశోపచార పూజలో మూడవ దశ పాద్యం సమర్పణం పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతుంది అర్ఘ్యం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పూజా భాగాల కొరకు Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీ గణేశాయ నమః.